ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం అది 14వ వాక్యంలో, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన రాజులను జయించెను. ఏం చేశారంటండి? జయించెను. గొర్రె పిల్లల గురించి బైబిల్లో వ్రాయబడిన మాట ఏమిటంటే, బొచ్చు కత్తిరించు అనే దగ్గర గొర్రెపిల్ల ఏ విధంగా మౌనముగా ఉంటుందో అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా అన్యాయమైన తీర్పు తీర్చబడ్డప్పుడు మౌనముగా ఉండెను అని రాసింది. దీని కొరకు ప్రాకులాడినవాడు కాదు. కిరీటం పెట్టకపోతే నాకు అక్కర్లేదు అన్నాడు. పొగుడుతుంటే ఈ పొగిడితలు నాకు అక్కర్లేదు అన్నాడు. ఈ రాళ్ళన్నీ రొట్టెలు చేసేసి నీవు 2 రొట్టెలు తిను, మిగతా ఆహారం అంతా పంచిపెట్టే, నిన్ను దేవుడిగా పూజిస్తారు ప్రజలు. పైనుంచి దూకు, దేవదూతలు నిన్ను పట్టుకుంటారు, జనం చూశారంటే నిన్ను మొక్కుతారు. నో, ఈ సన్మానాలు ఇవన్నీ క్షణికం. ఈరోజు పువ్వులు చల్లిన వాళ్ళు రేపు రాళ్ళు రువే ప్రమాదం కూడా ఉంది. గనుక ఆత్మతో ఆరాధించే ఆరాధన చాలా ప్రాముఖ్యం. అది మనం ఒక్కొక్కరమే మన వ్యక్తిత్వంలో గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం. అండమాన్ దీవుల్లోకి ఆ రోజుల్లో ఉన్నటువంటి దొంగల్ని, రాజకీయ రెబల్స్ని, అలాంటి వాళ్ళని పంపించేవాళ్ళు. చుట్టూ సముద్రం, అదొక దీవి, అక్కడి నుంచి తప్పించుకుపోయే వసతులు లేవు. అలాగే మొదటి శతాబ్దంలో కూడా అటు రాజకీయంగాను ఇటు మతపరంగాను నేరాలు చేశారని రుజువు పడితే, దైవ దూషణ చేశాడని భావిస్తే, మత ప్రచారం చేస్తున్నారని తెలిస్తే అలాంటి వాళ్ళని పత్మసు దీవి అని ఆ దీవిలో తీసుకెళ్ళి వదిలేసేవాళ్ళు. అక్కడ పాములు, తేళ్లు, అడవి మృగాలు ఉండేవి. తినేందుకు ఆహారం ఉండేది కాదు. అలాంటి ఓ దీవిలో యోహాను అనే ఒక దైవజనుడు ప్రభు దినమందు ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన చేస్తూ చేస్తూ ప్రార్థనలో పరవశమైపోయాడు. అప్పుడు ఆయనకు ఒక దర్శనం. ఆ దర్శనంలో మనమంతా కనబడ్డాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చిన ఆ దర్శనంలో మనం కనబడ్డాం. ఎలా కనబడ్డామంటే, గొర్రెపిల్ల అలా వస్తుంది ఆయన దర్శనంలో. ఆయన వెంట కొంతమంది ఉన్నారు. ఈ గొర్రెపిల్లతోనూ గొర్రెపిల్లతో ఉన్న వ్యక్తులతోనూ సాతాను సైన్యము యుద్ధానికి వచ్చింది.
ఆ తరువాత ప్రభువులకు ప్రభువుగాను రాజులకు రాజుగాను ఈ గొర్రెపిల్ల వాళ్ళతో యుద్ధం చేస్తే వాళ్ళు సమూల నాశనం అయిపోయారు. ఆయనతో ఉన్న వాళ్ళకి ఆయన జయం వాళ్ళ జయముగా మార్చబడింది. మన వ్యక్తిగత జీవితంలో కూడా మనం ఎన్నెన్నో విషయాలు మనం అనుకుంటాం జయించాలని, కానీ జయానికి ప్రతిగా మన బ్రతుకుల్లో అపజయాలే చవి చూస్తూ ఉంటున్నాం. దీనికి కారణం ఏమై ఉంటుంది అని ఒక ప్రశ్న. ఏమై ఉంటుందంటే, యేసయ్యతో లేము గనుక, వాళ్ళంతా యేసయ్యతో ఉన్నారు గనుక యేసయ్య జయం వాళ్ళ జయంగా మార్చబడింది. యేసు ప్రభు ఎవరండి? కామ క్రోధ మదమత్సర్యాలు జయించాడు, ధనాపేక్షను జయించాడు, వ్యామోహాలు జయించాడు, చివరికి మరణాన్ని నిరర్ధకం చేశాడు. జీవము అక్షయతని ఆయన మరణములో నుంచి పునరుద్ధానుడైన వల్ల అక్షయతను వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. ఆయన అంటాడు, నేను జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చున్న ప్రకారం జయించు వారెవరో వారిని నా సింహాసనం మీద నేను కూర్చోండనెత్తును. యేసు ప్రభు జయించాడట, మరణము జయించి పునరుద్ధానుడయ్యాడట. ఆయన తండ్రి సింహాసనం మీద కూర్చున్నాడట. ఆయన అంటాడు, జయించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని నా సింహాసనం మీద నేను కూర్చోబెట్టుకుంటాను. నేను ఇప్పుడు నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నా, నా సింహాసనం అయింది ఇది, కనుక ఈ సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెట్టుకుంటా. అక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క సింహాసనం ఉండదండి, అందరికీ కలిసి ఒకే సింహాసనం ఉంటుంది. ఏమే ఏమే ఈ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి రెండు సింహాసనాలు వేస్తారు కదండి. అయితే అక్కడ అలా కాదు, తండ్రి సింహాసనంలోనే యేసయ్య కూర్చుంటాడు. యేసయ్య సింహాసనంలోనే జయించిన వాళ్ళమైన మనం సంఘం కూర్చుంటుంది. జయించిన వారికి ఆ సింహాసనం. ఇంకా మనం 7 సంఘాలకి సందేశం ఇస్తున్నప్పుడు పరిశుద్ధాత్మదేవుడు సార్దీసు సంఘం, స్ముర్నా సంఘం, తుయతైరా సంఘం, ఎఫెసీ, ఫిలదెల్ఫియా, ఈ సంఘాలతో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు ఓ సంఘంతో అంటాడు పరిశుద్ధాత్ముడు, జయించువానికి జీవవృక్షపు ఫలమును నేను భుజింపనిస్తాను. ఇంకొక సంఘంతో అంటాడు, జయించువానికి మరుగైన మన్నాన్ని తినిపిస్తాను. జయించువానికి ఒక క్రొత్త పేరు నేను పెడతాను. జయించువాడు, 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 జయించువాడు అనే మాటలు ప్రతి సంఘముతో ఆయన చెప్తున్నాడు. సంఘం అంటే చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువు కాదు.
ఆడుకునే స్థలం కాదు, ప్లే గ్రౌండ్ కాదు, సూపర్ మార్కెట్ కాదు, గొడ్ల సంత కాదు. సంఘం అనేది క్రీస్తు శరీరం అనే సంఘం. క్రీస్తు యేసులో ఉన్న ఆలోచన చేత పెరుగుతున్న సంఘం, ఆయనతో అంటుకట్టబడిన సంఘం, ఆయన శిరస్సై ఉన్న సంఘం. నా ప్రియమైన సహోదరులారా, ఎంతోమంది జయించిన వాళ్ళని మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తాం. యోసేపు జయించాడు. అనేక రకాల చిక్కు సమస్యల్లో పడి ఈ క్షణమో మరో క్షణమో తన కాలు జారిపోయే స్థితి ఏర్పడ్డప్పుడు కూడా అతను జయించాడని రాసింది. యోబు జయించాడు, దానియేలు జయించాడు. ఇలా ఎంతో మందిని గురించి బైబిల్లో చదువుతా వాళ్ళు జయించారు, జయించారు, జయించారు. వాళ్ళంతా ఎలా జయించారని మీరు వాక్యంలో శ్రద్ధగా గమనిస్తే వాళ్ళంతా దేవునితో ఉన్నవాళ్ళు. దేవునికి స్తోత్రం. రెండు గ్రూపుల ప్రజల గురించి వ్రాయబడి ఉంది. యేసయ్యతో ఉన్న వాళ్ళట, పిలువబడిన వాళ్ళట. యేసయ్యతో ఉన్న వాళ్ళట ఏర్పరచబడిన వాళ్ళు, చూసన్ జనరేషన్, ఏర్పరచబడిన ప్రజలు, ఏర్పరచబడిన సంతతి. ఈ పిలువబడిన వాళ్ళైనా ఏర్పరచబడిన వాళ్ళైనా వీళ్ళంతా దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సిన్సియారిటీని, యథార్థతని వివరిస్తూ వచ్చారు. వాళ్ళ ప్రవర్తనలో ఉన్న యథార్థతని నిరూపించుకున్నారు. అందుకని వాళ్ళు ఈ గొర్రె పిల్లతో ఉన్నారట. ఆమేన్. Praise the Lord. యేసయ్య జయం వాళ్ళ జయముగా మార్చబడింది గనుక వాళ్ళు సింహాసనం మీద ఉంటారు. పిలువబడిన వాళ్ళంటే ఎవరంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్నారే, ఈ రాత్రి ఈ చలిని కూడా లెక్క చేయకుండా కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి మీరంతా యేసయ్య మాటలు వినేందుకు మీరు ఇక్కడికి పిలువబడ్డారు. No doubt. అటు సినిమాలు చూడ తిరగకుండా, అటు కాళ్ళు జాపి పడుకోకుండా, అటు విసుగు పడుతూ ఇక్కడ కూర్చోకుండా, చలి చలిని సణుక్కోకుండా కళకళ కళకళలాడుతూ వింటున్నారు వాక్యాన్ని. అందుకు మీరంతా ఎవరో తెలుసండి, అంధకారము నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు మిమ్మల్ని ప్రభు పిలిచాడు. ఆమేన్. ఎక్కడికి పిలిచాడు మిమ్మల్ని? ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచాడు. నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధుడు, రోషము గల దేవుడు, ఆరాధించుటకు యోగ్యుడు. ఇంగిత జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కడు యేసుక్రీస్తుని దేవుడని అంగీకరించక తప్పదు.
కారణం, పరిశుద్ధతలో నిలిచినవాడు, ప్రపంచాన్ని సవాలు చేసినవాడు. నాలో పాపముందని మీలో ఎవడైనా రుజువుపరచగలడా? ప్రపంచమంతా ఒక్కసారి అన్ని రంగాలు ఆలోచించి తల వంచింది. నీలో ఏ పాపము లేదు, నిష్కల్మషమైన దేవుడివి, పవిత్రమైన దేవుడివి, పోయబడిన పరిమళ తైలానివి. ఆమేన్. మృత్యువును జయించి లేచిన వాడివి, పునరుద్ధానుడైన దేవుడివి. ఈ రోజున జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కరు ప్రపంచంలో యేసుక్రీస్తుడు మాత్రమే దేవుడని అంటారు. జ్ఞానం లేకుండా, సత్య అన్వేషణ లేకుండా, మూర్ఖత్వంలో సనాతనమైన ఆచారాల మధ్యలో ఉన్న వ్యక్తులు, ఏ దేవుడైతే మనకెందుకులే, మనకు డబ్బే ముఖ్యం, వ్యాపారమే ముఖ్యం, సమయం దొరికినప్పుడు పశువులాగా ప్రవర్తించడమే ముఖ్యం అనుకున్న వాడికి ఏముండదు అనుకోండి. సత్య అన్వేషణ. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. నేను లేని జీవం కానీ, నేను లేని మార్గం కానీ, నేను లేని సత్యం కానీ అది సత్యము కాదు, అది అబద్ధం, నిరూపించలేనిది, నిరూపించుటకు చేత కానిది. యేసుక్రీస్తు యొక్క మహత్తరమైన శక్తి, సామర్థ్యం నిరూపించగలిగింది. అకాలమందు పుట్టిన నన్ను నా 17 సంవత్సరాల వయసప్పుడు నా ప్రభు దర్శించాడు. నేను నా కళ్ళారా చూశాను నా ప్రభువుని. దీన్ని ప్రపంచంలో ఎవ్వడూ కాదనలేడు. నన్ను తీసుకెళ్ళి చేతులు కాళ్ళు నరికి రక్తాన్ని పిండి టేపులాగా ఆరబెట్టి కెసెట్లో వేసి చుట్టి ఆడియో సిస్టంలో పెట్టి చూడండి, ప్రతి అణువు, రక్తములో ఉన్న ప్రతి పరమాణువు కూడా జీసస్ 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 అని అనకపోతే నన్ను అడగండి వచ్చి. ఆమేన్. శ్వాస నిశ్వాసలైన ఓన్లీ జీసస్. నేనెవరిని? నరసింహం కొడుకుని, పోతురాజు మనవణ్ణి. నేను చెప్తున్నది ఎవరిని గురించి? నజరేయుడైన యేసును గూర్చి. నా ప్రియమైన సహోదర సహోదరులారా, యేసయ్యతో ఉన్నవారు పిలువబడిన వాళ్ళు, మీరంతా పిలువబడిన వాళ్ళు. అయితే మీలో నుంచి కొందరిని ప్రభు వేరు చేశాడు, ప్రత్యేకించాడు, ఏర్పాటు చేశాడు. వాళ్ళు ఎవరయ్యా అంటే, ఇదిగో ఇక్కడున్నారు చూడండి, దేవుని సేవ చేయుటకు వాళ్ళ జీవితాలను అర్పించుకున్న వాళ్ళు. మాకు ఆస్తిపాస్తులు అక్కర్లేదండి, మా యవ్వనాన్ని మేము బలి చేసుకుంటాం, ఆత్మల కొరకు రాత్రింబగలు శ్రమిస్తాం, మా జీవితాలు ఇలాగే ముగించబడితే అంతే చాలు, మా ప్రతిఫలం దేవుని దగ్గర ఉంది అని జీవితాలు సమర్పించుకుంటారే నడుం కట్టుకుని. వాళ్ళు ఎవరంటే దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు. లోకంలో నుంచి మనల్ని అందరినీ ఆయన ఏర్పరిస్తే మనలో నుంచి కొందరిని ఏర్పరిచాడు.